ఈ యూట్యూబ్ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
అరే బేటా, ఎక్కడికి పోయావు కదరే బేటా? అరే బేటా, కింద పడితే కద్ది పోతాం, చలకి చల్లబడతావు, ఎండకి ఎండిపోతావని దాని అమ్మ పండులాగా పెంచాను కదరే బేటా. అరే కిదర చలే గై రే బేటా, కిదర చలే గై రే బేటా, కైకి చలే గై రే. అరే అరే అల్లా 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 అల్లా.
ఓయ్, ఏదే దోవలో కూర్చున్నావు?
అరే దారి నుంచి బాబు కొడు.
అరే దోవలో కూర్చుని నా బాబు సొమ్ము అంటావా? నీ బాబు సొమ్మా?
అరే కాలులో ముళ్ళు తగిలి కాలు ఇరిగింది భయా.
ముళ్ళుకి కాలుకి ఇరిగి అసలు ముళ్ళు కూర్చోగానే ఏ చూద్దాం బాబు. అరే అరే అరే, చచ్చిపోతావు.
అరే
ఎంత పొడుగుందయ్యా? ఏయ్,
అరే నాది దుఃఖం వచ్చింది భయా.
ఎందుకు వచ్చినాడు? ఎందుకు దుఃఖపడతాడు? ఏ నాయనా?
అరే నాది ఒకనొక బిడ్డ భయా, కడుపులో పుట్టిన బిడ్డ. వాడు కడుపులో పుట్టిన బిడ్డ పోయాడు భయా.
అరే పుట్టినవాడు చావకుండా ఉంటాడు ఆయన, చచ్చిపోయి అవుతుంది.
అరే ఇది బాబుకి తెచ్చాడు, ఇది అబ్బకి తెచ్చాడు. అరే నాది బేట ఇల్లు విడిసి వెళ్ళిపోయాడు.
అది ఇందాక చెప్పద్దా మాట? పోయాడంటే మా భాషలో అంత సారమైనట్టే.
అరే నాకు నచ్చని పని చేశాం, ఈడ్చి కొడితే ఏడిపోయాడు. అరే అన్ని ఊళ్ళు తిరిగావా.
ఏ ఊరు తిరిగాను ఆయన?
అరే నాది గాముక నా మర్చిపోయాం. అరే మీది ఇంట్లో బకాలు ఉన్నారు ఊళ్ళో.
బకాలు బకాలు అంటే కౌంట్లు
అరే ఆయన గింజల్ని కాలుస్తాడు.
కాలుట కదా నీ అమ్మ కడుపు మాడ. గిద్దలు కొలుస్తారు.
అది దానికి నామ్ బోలో.
బోలో కొలిసేది మానిక
మానే నాయ్ నాయ్ చోట తవారనిది యవ్వానా.
తవ్వ. ఏయ్ సోలా,
అరే ఏమిటి గోలా?
అరసోలా, అన్నిటి చిన్నది ఉంది.
అరే నాయ్ నాయ్.
ఇదిగో ఇంత గిద్ద గిద్ద నీ అమ్మకడుపు మాడ.
అరే అరే అది
గిద్దల కోసం
అరే అది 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 గిద్దలూరికి వెళ్ళాను.
పిచ్చాడు.
నాది బేట కోసం గొంతులు సందులు అన్నీ తిరిగాం.
మాని కాంచి తవ్వ కాంచి చేరుగా గిద్దల కోసం.
నాది బేట నై. అరే అక్కడ నుంచి కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ కుండ, ఏడు కొండలు ఎదవా తిరుపతి లేదు.
ఒరేయ్, సాహిబ్ గారు కళ్ళు పోతాయి. యదో తిరుపతి తిరుపతి
దానికి అక్కడికి వెళ్ళారు వయా. నాది బేట రైట్.
అక్కడ కనిపించరా?
అక్కడి నుంచి వయా కిందకి దూకారు వయా.
ఎక్కడికి వెళ్ళావు? ఎందుకు సాబోయా
అరే అక్కడ ఆడామంగమ్మ లేదు,
నాయన? ఇదంతా తెలుగు భాషలో లేదు. ఆడమంగం కాదు నాయన, అలివేలు మంగమ్మ తల్లి.
అక్కడికి వెళ్ళారు వయా.
అక్కడ కనిపించరా?
నాది బేట నై.
మరి ఇంకెక్కడ వచ్చావు?
అక్కడి నుంచి హంగోల్,
అంగోలు ఇదే కొత్తరు. ఒంగోలు నాయన, అంగోలు కాదు.
అదే నీ తలపాడు పక్కన ఉంటుంది.
అదేలే, నీ తలపాటు పక్కనే ఉంది ఒంగోలు.
అక్కడి నుంచి భయా, అక్కడి నుంచి హెతుక్కుంటూ హెతుక్కుంటూ తినాలి
తెనాలి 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 ఎందుకు తెనాలి
తినాలి. అరే అక్కడి నుంచి భయా, అరే కింద పానీ పైన గాడి పోద్ది, పక్కన కొండ ఉంది, అక్కడ వెనక దుర్గమ్మ ఉంది చూసావు,
వచ్చావు? వచ్చాడు చెంపలు ఒకలాలి ప్రతిదీ ఎత్తురా. ఎక్కడ దొరికిపోయింది? అక్కడ ఉంది విజయవాడ కృష్ణ కనకదుర్గమ్మ.
అక్కడికి వెళ్ళారు నాది బేట నై.
అక్కడ కనిపించరా? మరి ఇంకెక్కడికి వెళ్ళాదే?
అక్కడి నుంచి భయా పల్లె మదన్, పల్లె మదన్ లేదు, అరే పల్లె మదన్
మదనపల్లి. మదనపల్లి అమ్మ కడుపు నాయన, ఈ భాష మాట్లాడుతున్నాం. మదనపల్లి
అక్కడి నుంచి పోయా కిందరా
అక్కడ కనిపించరా? ఏదది?
కిందరా
కిందరా?
కిందరా.
కిందరో అది అమ్మ నీ భాష నాకు వచ్చేటుంది. కదిరి ఆయన.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు వయా. ఇక్కడ నై నై, ఇక్కడ అంతా జనం ఉన్నారు, భోజనం చేశాం, కానీ అక్కడ నాది బేట నై.
ఇంకెక్కడ తిరగలేదు.
అరే నాది బేట, అరే
కాకా నీది బయట
పొద్దున్నే లేస్తాడు,
చూసి
ఊర్పున వస్తాడు, ఊర్పున వస్తాడు, ఎర్రగా నీటి బండి చక్రం నీ మొహంలో వస్తాడు.
ఏ చెప్పు. బండి చక్కెర నీ ముఖం కాదు, ఎర్రగా నుండి తూర్పు సూర్య భగవానుడు.
ఆయనకి చూస్తాడు, ఈయనకి లేస్తాడు.
చెంపలు ఒకటి వాళ్ళు నీళ్ళు చేసినది ఎక్కడ చేసింది?
అది కాదు, ఆయనకి లేచి కింద పడి బొక్క బార్లా పడతాడు, బొక్క బార్లా పడతాడు,
ఒక్క వారం పడతాడా? పాలు తాగుతాడు ఆయన.
దండం పెడతాడు వాయా.
ఓ మరి ఒక్క వారం
అరే మూడు బొక్కలు అంటాడు వాయా నాది బేట.
ఏమంటాడు ఆయన?
అరే
రామ అంటాడా?
రామానా భీమానా నాయనాయ్, అరే కృష్ణ నాయనాయ్,
కృష్ణ అంటాడా? మరి బ్రహ్మ అంటాడా?
అరే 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 బ్రహ్మం బ్రహ్మం అని మూడు ముక్కలు చెప్తాడు వాయా. అరే వాడికి నాది కంటపడ్డాడు. అరే మనకి కులంలో ఎంతమంది యోగులు లేరు, అరే నువ్వు బ్రహ్మం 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 అంటావేమిటని ఈడ్చి కొట్టాను, ఏడ్చిపోయాను.
పోకుండా ఉంటాడు బాబు. నువ్వు కొడితే పోకుంటాడు.
అరే
అంటే బ్రహ్మం అంటే సామాన్యుడు నాయన. వీర బ్రహ్మేంద్ర స్వామి అంటే కలియుగ బ్రహ్మం.
అక్కడ మరి వెళ్ళేవాడికి
ఎక్కడికి పోయా? అరే తలకాయకి నీకు నొప్పి నాకే నొప్పిగా ఉంది.
సరే ఇంకెక్కడ
అరే అన్నీ వెళ్ళామా.
ఎత్తుకావు.
మరి నాది బేట అంటే బెమ్మం అంటే ఇక్కడ ఉన్నాడా?
కందిమల్లెపల్లిలో ఉన్నాడు ఆయన.
అక్కడికి ఉంటే నాది బేటాకి చూపించు.
చూపిస్తాను నీ బేటాన్ని. మరి మరి నాకు ఏమన్నా ఇస్తావా?
అరే ఉప్పు కారం చేయవా, ఉప్పు కారం చేస్తే నీకు పుండు పడుతుంది,
ఉపకారం చేయాలి కానీ నేను ఉపకారం ఏంటంటే నీ అమ్మ కడుపులో తౌడు ఉపకారం చేస్తే పుణ్యం వస్తుంది.
అది వస్తుంది, అది పెట్టుకోవా.
చూపిస్తాను నీ కొడుకుని నేను ఎట్టొకటి తిరిగి కష్టపడి.
అరే నాది బేటాని చూపించు, నీకు 3 పరుపులు కొట్టి పెడతాం. ఒక పరుపు మీద నువ్వు పండుకో, ఉదయాన్నే పోతావు.
నీ పొరుపు ఎందుకు నాయన? నీ పొరుపు మీద పంపుకోండుకు, నీ పోవటం ఎందుకు?
అరే పనికి పోతావా?
ఏదైనా డబ్బులు ఇవ్వయ్యా బాబు.
అరే ఇంకా ఇస్తామయ్యా, ఇక్కడ తిరిగి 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 జేబులో డబ్బు.
బైకులు వాటిలో ఏం చేస్తామండి?
అరే నాది బాబు వయసు. అరే ఇది ఎంతవా?
5 5
ఇది ఈ రెండు కల్పించవా?
10
అరే 10 మీద 2
10 మీద 2 12.
10 మీద 2 12 అంటావు.
అంతే నాయన, 2 ఎత్తే 10 మీద 2 12.
అరే నాది బేట హైసు అది. అరే నాది బేటాను చూపించవా?
రంగు రంగు రంగు
రంగు బంగినపల్లి మామిడి పండులు అమ్ముతాడు.
భలే ఉంటుంది. సరే నీ కొడుకుని చూపిస్తా కానీ నాకు ఇస్తావు కావాలి ఏదో ఒకటి. మనకి అక్కడ దగ్గరలోనే ఉంది,
ఎక్కడవా?
బ్రహ్మంగారు వాడు దగ్గరలో ఉంది. అక్కడ నీలాంటి వాడు పుట్టాడు. నువ్వు బయట నేను చూపిస్తాను.
అరే నాది బెట్టాన్ని చూపించవా?
చూపిస్తా కానీ మరి జాగ్రత్తగా వెళ్దాం. రా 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 రా.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.